జై భీమ్లు. మీడియా ద్వారా గమనిస్తున్నటువంటి ప్రజానీకానికి, అన్ని వర్గాల ప్రజలకు పేరు పేరున మదనపల్లి ప్రజా సంఘాల తరపున ప్రత్యేక వందనాలు తెలియజేస్తూ, మిత్రులారా, మదనపల్లెలో దేశంలో కంటే భిన్నంగా మదనపల్లి పోలీస్ డిపార్ట్మెంట్ ఇక్కడ ప్రత్యేక రాజ్యాంగాన్ని రాసుకొని, భారత రాజ్యాంగాన్ని కాదని ఇక్కడ ఈ అన్నమయ్య జిల్లా ఎస్పీ తన సొంత రాజ్యాంగాన్ని రాసుకొని ప్రజా ఉద్యమకారుల పైన ఆయన కక్ష సాధింపు చర్యలు చాలా దఫాలుగా చేపడతారనే విషయాన్ని మీ ముందుకు ఉంచుతున్నాము. ఈ నేపథ్యంలో మీరు బాగా గమనించినట్లయితే ఇక్కడ ఎస్పీ గారు తన విధులను సక్రమంగా నిర్వర్తించకుండా ఎక్కడైతే కంప్లైంట్ వస్తుందో, ఎక్కడైతే హింస జరుగుతుందో, ఎక్కడైతే ఉన్మాదం జరుగుతుందో ఆ ఉన్మాదం పైన స్పందించకుండా, ఆ హింస పైన, ఆ దాడి పైన స్పందించకుండా, ఈ దాడుల పట్ల, ఉన్మాదం పట్ల ఎవరైతే ప్రశ్నిస్తారో, ఎవరైతే రోడ్ల మీదకి వచ్చి నిరసన వ్యక్తం చేస్తారో ఆ ప్రశ్నించే వాళ్ళపైన ఆ ప్రశ్న గొంతుకను తొక్కాలని ఇక్కడ ఉన్నటువంటి ఎస్పీ గారు చాలా కక్ష సాధింపు చర్యలు చేస్తారనే విషయాన్ని ప్రజల దృష్టికి తీసుకొస్తున్నాం. మీరు గమనించినట్లయితే ఇక్కడ 4-5 రోజుల ముందు దాడి జరిగితే, బుద్ధ విగ్రహం మీద దాడి జరిగితే, తల నరికితే, ఉన్మాదం చేస్తే ఆ సంఘటన పైన ప్రతిస్పందించకుండా ఎవరైతే దాన్ని నిర్వహిస్తున్నారో ఆ కొండ నిర్వాహకులు, అక్కడ బుద్ధ అంబేద్కర్ సమాజ్ ఏదైతే నిర్వహిస్తుందో ఆ సభ్యులను, ఆ కమిటీ సభ్యులను, ఆ అధ్యక్షులను, పీటీఎం శివప్రసాద్ గారి వారి బృందాన్ని ఎవరు కూడా వాళ్ళని విచారించకుండా సొంతంగా వాళ్ళకు వాళ్ళే ఒక విఆర్ఓని పిలిపించుకొని విఆర్ఓ ద్వారా కంప్లైంట్ తీసుకొని ఆ కేసును నీరుగార్చే ప్రయత్నం చేశారని చెప్పి దానికి నిరసనగా, పోలీసుల యొక్క చర్యకు నిరసనగా, దాడికి నిరసనగా ఎవరికి ప్రజలకు ఎలాంటి అపేక్ష లేకుండా, ఇబ్బంది లేకుండా అంబేద్కర్ విగ్రహం ముందు నిరసన వ్యక్తం చేస్తూ ఉంటే ఆ నిరసన వ్యక్తం చేయడాన్ని కూడా పోలీస్ డిపార్ట్మెంట్ జీర్ణించుకోలేక బలవంతంగా ఆయన్ను అరెస్ట్ చేయడానికి ప్రయత్నించి పోలీసులు మొత్తం కూడా అక్కడ మూకుమ్మడిగా దాడి చేయడానికి వచ్చినట్లయితే అక్కడి నుంచి నిరసన వ్యక్తం చేస్తూ పోలీసుల యొక్క విన్నపాన్ని విని 5 గంటలకు పోలీస్ స్టేషన్లకు వెళితే ఆ వెళ్ళినటువంటి పీటీఎం శివప్రసాద్ వాళ్ళ బృందాన్ని అక్కడ దాడి చేసే రకంగా, వాళ్ళ మోకాలకి గాయాలయ్యే రకంగా చేసి పోలీస్ స్టేషన్లో నిర్బంధించి అనారోగ్య పరిస్థితులు ఉన్నా కూడా అక్కడి నుంచి బయట వెళ్ళనీయకుండా ఒక హిట్లర్ నిరంకుశ పరిపాలన వ్యవస్థను తీసుకొచ్చినటువంటి మదనపల్లి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళ అధికార ఎస్పీ గారు కూడా చేస్తున్నటువంటి ఈ ఉన్మాద చర్యల పైన ఖచ్చితంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇదే నేపథ్యంలో గౌరవ ఇక్కడున్నటువంటి శాసన భాషా గారు, ఎమ్మెల్యే గారు ఆ యొక్క విషయాన్ని మేము సమాచారం అందిస్తే తెలుసుకొని వచ్చి పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి బాధితులను బయటకు తీసుకొచ్చేస్తే కనీసం మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా గారి యొక్క అభిప్రాయాన్ని కూడా గౌరవించకుండా.
ఈ రోజు పోలీస్ డిపార్ట్మెంట్ ఆయన చెప్పినా కూడా వినకుండా మళ్ళీ కౌంటర్ కేసులు, ఆయన నాన్ బెయిల్ కేసులు పెట్టడాన్ని ప్రజా సంఘాలుగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇదే నేపథ్యంలో మీరు గమనించినట్లయితే పోలీస్ డిపార్ట్మెంట్ చేస్తున్న చర్యలన్నీ కూడా ప్రజా వ్యతిరేక చర్యలుగానే అన్ని వర్గాలపైన ఉన్నాయనే విషయాన్ని మీకు గుర్తుకు చేస్తున్నాం. ఈ రోజున రాయచోటిలో హిందూ ముస్లిం గలాట్లు జరగడానికి కారణం ఈ జిల్లా ఎస్పీ యొక్క పనిలోపం కాదని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. అదే రకంగా ఇక్కడ హనుమాన్ ర్యాలీ వాళ్ళు ఒక రూట్ మ్యాప్ ఇచ్చి పర్మిషన్ తీసుకొని మాకు పర్మిషన్ ఇవ్వండి మేము వెళ్తామంటే వాళ్ళను కూడా అడ్డుకొని చివరకు ఇది రాష్ట్ర వ్యాప్త సమస్యగా మారితే వాళ్ళ మీద లాఠీ జులిపించడానికి కారణం కూడా ఈ ఎస్పీ చర్యలు కాదా? మళ్ళీ మీరు తలొక్కి నిస్సిగ్గుగా ఏదైతే ఇక్కడ బీజేపీ యంత్రాంగం మళ్ళీ మీ పోలీస్ డిపార్ట్మెంట్ ను ప్రశ్నిస్తే సిగ్గుగా మళ్ళీ గతంలో హనుమాన్ ర్యాలీ వాళ్ళు ఎలాంటి పర్మిషన్ అయితే అడిగారో ఆ పర్మిషన్ ఇచ్చి మళ్ళీ కూడా ర్యాలీ చేపించినటువంటి చరిత్ర, పనికి మాలినటువంటి హిస్టరీ ఈ ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ ఉన్నదనే విషయాన్ని స్పష్టంగా తెలియజేస్తున్నాం. గతంలో సాక్ష్యాధారాలతో సహా మేము మీడియా ముందు ప్రవేశపెట్టబోతాం. ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ యంత్రాంగం ఉద్యమకారుల పైన కేసులు బనాయించడము, ప్రశ్నిస్తే రౌడీ షీట్లు ఓపెన్ చేయడం అనేటువంటి చరిత్ర, పోలీస్ తప్పిదాలను, పోలీస్ అధికారులను కాపాడుకోవడానికి చేస్తున్నటువంటి ఈ కుట్రను ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజా కోర్టులో బయట పెట్టబోతాం అనే విషయాన్ని స్పష్టంగా తెలియజేస్తాను. అదే రకంగా ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ పోలీసుల దుశ్చర్యకు అనుగుణంగా ఈరోజు ప్రజా సంఘాలు ఒక అందరూ కూడా మూకుమ్మడిగా ఏక నిర్ణయంపైకి వచ్చి ఇక్కడ జరుగుతున్నటువంటి ఉద్యమకారుల పైన బుద్ధుని కొండను ఎవరైతే ఉన్మాదులు చర్య చేశారో వాళ్ళని అరెస్టుల పైన అంతా ఏకీకృతమై మదనపల్లిలో ఒక 10 రోజుల సమయంలో, వారం 10 రోజుల సమయంలో రాష్ట్రంలో ఉన్నటువంటి, దేశంలో ఉన్నటువంటి బౌద్ధ సంఘాలన్నీ కూడా కలుపుకొని, ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర సంఘాలన్నీ కూడా కలుపుకొని, తెలంగాణ, ఏపీ, ఒకవైపు కర్ణాటక, తమిళనాడు, ఇవన్నీ రాష్ట్రాలను కూడా కలుపుకొని ఈ మదనపల్లిలో ఎవరు కని విని ఎరుగని రీతిలో చలో మదనపల్లి కార్యక్రమాన్ని నిర్వహించి మదనపల్లి యొక్క ప్రజా సంఘాల ఐక్యతను తెలియజేస్తాం. పోలీసుల నిరంకుశ వైఖరిని కూడా మేము అంటగడతాం. ఈ రోజు నుంచి ఇక్కడ ఉన్నటువంటి ప్రజా ఉద్యమకారుల పైన ఎవరిపైన ఎలాంటి వారికి హింస హాని జరిగినా దానికి కారణం పూర్తి బాధ్యత పోలీస్ డిపార్ట్మెంటే వహించాల్సి ఉంటుంది. గౌరవ పిటి శివప్రసాద్ గారికి, ఆయన హార్ట్ పేషెంట్, ఆయన ఇప్పుడు కోలార్ హార్ట్ హాస్పిటల్లో ఉన్నారు. వారికి కూడా ఏం జరిగినా సంపూర్ణ బాధ్యత ఈ పోలీస్ డిపార్ట్మెంట్, ఈ ఎస్పీ గారే తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ సనాతనానికి మారుపేరుగా, సనాతన ధర్మానికి నేనే అంబాసిడర్గా చెప్పుకున్నటువంటి గౌరవ పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి గారు, దయచేసి బుద్ధుని తల నరికితే మీ నోర్లు ఎందుకు మూగబోయాయి? మీ పార్టీ నాయకులు ఎందుకు నోరు మెదపడం లేదు? అంటే మీకు లడ్డూలో ఏదైనా ఇబ్బంది వస్తే మీకు రాజకీయం చేయడానికి ఒక అంశం దొరికినట్టుంటది. ఒక బుద్ధుని, ఒక సిద్ధాంతం పైన దాడి జరిగితే మీరెందుకు నోరు మెదపడం లేదనే విషయాన్ని పవన్ కళ్యాణ్ గారు, వారి యొక్క పార్టీ కూడా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఏది ఏమైనప్పటికీ దీనికి ఎలాంటి రాజకీయాలకు అతీతంగా ప్రజా సంఘాల ఆధ్వర్యంలో చలో మదనపల్లి కార్యక్రమాన్ని నిర్వహించి మదనపల్లిలో జరుగుతున్న అన్యాయాలు, అరాచకాలను ప్రపంచ దృష్టికి తేవడానికి మేమందరూ కూడా ప్రజా సంఘాలుగా ఏకీకృతమవుతాం. అందుకు ప్రజలందరూ కూడా సహకరించాలని చెప్పేసి సవినయంగా తెలియజేస్తూ, మదనపల్లి శాంతి భద్రతలు కాపాడడం విషయంలో ప్రజా సంఘాలు ఎప్పుడూ ముందుంటాయనే విషయాన్ని గత చరిత్ర ఎవరో పోలీసు డిపార్ట్మెంట్ పరిశీలించుకున్నా మీ అందరికీ అర్థమవుతుంది. మరీ ముఖ్యంగా చెప్తున్నా, ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్లో పోలీసులకు వివక్ష గురైనా, పోలీసులకు ఇబ్బంది వచ్చినా తిరిగి స్పందించాల్సింది కూడా ఈ ప్రజా సంఘాలనే విషయాన్ని పోలీస్ డిపార్ట్మెంట్ మర్చిపోవద్దు. ఏదేమైనా ఈ రోజు నుంచి మాకు ఎలాంటి హాని జరిగినా కూడా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి అది కూడా వాళ్ళే చర్యలు తీసుకుంటారు. లేని పక్షంలో మీ సొంత రాజ్యాంగాన్ని అమలు పరిచే రకంగా ఉంటే ఇక్కడ చేసేది ఏమీ లేదు. గౌరవ జడ్జిలకు వెళ్ళి మొరపెట్టుకుంటాం, మమ్మల్ని అందరినీ నక్సలైట్లో కలుపుకొని మేమే కోరుకుంటాం. ఇక్కడ పోలీస్ వ్యవస్థ ఇక్కడ చాలా నిర్వీర్యం చేస్తూ దాడులకు చేస్తుంది. దయచేసి మేము జడ్జిలు కూడా ఆశ్రయించే పరిస్థితి ఏర్పడుతుంది. అలాంటి పరిస్థితిని ఈ పాలకులు, ఈ వర్గము, ఈ పోలీస్ డిపార్ట్మెంట్ తెచ్చుకోవద్దని సవినయంగా తెలియజేస్తూ ముగిస్తూ జై భీమ్.